హాయ్ అండి, నేను ఇప్పుడు ప పెరుగు పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఇది ఫ్రైడ్ రైస్, బగారా, జీరా రైస్లోకి బా బాగుంటుంది. ఎప్పుడు పెరుగు పచ్చడి ఉల్లిపాయలు పెరుగు కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ధనియాలు, జీలకర్ర, పల్లీలు, వెల్లుల్లిపాయలు, జీడిపప్పు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి వేయించేసి పక్కన పెట్టుకోండి. కొంచెం నువ్వులు కూడా వేయండి. తర్వాత అవి తీసేసిన తర్వాత అదే మూకుట్లో ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోండి. యాక్చువల్లీ కొంచెం సన్నగా ఉల్లిపాయలు తరుక్కుంటే బాగుంటుంది. నేను కొంచెం పెద్దగా తరిగేసాను, మీరు సన్నగా తరుక్కోండి. ఇవన్నీ ఏంటంటే కోర్సుగా అంటే బరకగా పౌడర్లా చేసి పెట్టుకోండి. చేసి పెట్టుకుని ఇది తర్వాత ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసి నేను ఆడేసాను. ఇవన్నీ కలిపి పెరుగులో కలిపేయాలి. పెరుగులో కొంచెం ఇవి కలిపేసి తర్వాత ఉప్పు, కొంచెం కొబ్బరి పొడి వేసేసి కలిపేసుకోండి. కొంచెం నూనె మరగబెట్టి అందులో కొంచెం కారం వేసేసి ఈ పెరుగులో కలిపేసేయండి. ఇంతేనండి, భలే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరితే.